పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతోంది. ఇరు దేశాల మధ్య క్షిపణులు, వైమానిక దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. టెహరాన్లోని పలు కీలక ప్రాంతాలు తీవ్రంగా ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో దాడులు విపరీతంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. చమురు డిపోలు టార్గెట్గా ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. ఖమేనీ నివాసానికి అత్యంత సమీపంలో ఈ పేలుళ్లు జరుగుతున్నాయి. బంకర్లో దాక్కున్నాడు Iran supreme leader Ali Khamenei. Khamenei పూర్తిగా పారిపోయే పరిస్థితుంది. యుద్ధం దాడిని తీవ్రతను తట్టుకోలేక ఖమేనీ పారిపోయిన పరిస్థితుంది. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకర యుద్ధానికి సంబంధించిన విజువల్స్ ఒక బాక్స్లో మీరు చూస్తున్నారు. ఇరు దేశాలు కూడా క్షిపణులు, వైమానిక దాడులకు పాల్పడుతున్న పరిస్థితుంది. జూన్ పదమూడున Israel defence forces Mossad operation rising lion పేరుతో పెద్ద ఎత్తున ఇరాన్లోని అణు స్థావరాలు, సైనిక స్థావరాలు, ఉన్నతాధికారుల నివాసాల మీద వరుసగా దాడులు చేస్తూ ఉంది. ఈ దాడుల్లో పలువురు సైనిక అధికారులు, సైంటిస్టులు కూడా చనిపోయిన విషయం తెలుసు. దేశానికి వెన్నెముక లాంటి స్థావరాల మీద దెబ్బ కొడుతోంది ఇజ్రాయెల్. ముఖ్యంగా చమురు డిపోలు, శుద్ధి కర్మాగారాలపై వరుసగా క్షిపణి ప్రయోగం చేసింది. ఇదిలా ఉంటే Iran supreme leader Ayatollah Ali ఖమేనీని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించినట్టుగా తెలుస్తోంది. ఈశాన్య టెహరాన్లోని అండర్ గ్రౌండ్ బంకర్లో ఖమేనీ తన కుటుంబంతో సహా తలదాచుకున్నట్టుగా సమాచారం వస్తుంది. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ ఇంటర్నేషనల్ మీడియాలో కూడా వరుసగా కథనాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇజ్రాయెల్ ఏ స్థాయిలో దాడులు చేస్తుందో, ఏ విధంగా వరుసగా దాడులు చేస్తుందో చూస్తున్నాం. ఏదైతే ఇరాన్కి సంబంధించినటువంటి సుప్రీం లీడర్ ఖమేనీ అధ్యక్ష భవనానికి సమీపంలో, అత్యంత సమీపంలో ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. ఒక హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. భయంతో గజగజ వణికిపోతూ ఖమేనీ బంకర్లో తలదాచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇరు దేశాలు కూడా క్షిపణులు, వైమానిక దాడులకు పాల్పడుతున్న పరిస్థితి ఉంది. ఈ యుద్ధంలో ఇరాన్ తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇరాన్ సైంటిస్టులు, ముఖ్యంగా అణు శాస్త్రవేత్తలు కొంతమంది చనిపోయారు. ఆ తర్వాత సైనిక ఉన్నతాధికారులు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద దాడిని తీవ్రతరం చేసుకోవడం కోసం, ఇజ్రాయెల్ మీద ప్రతిదాడి కోసం ఇరాన్ ప్రయత్నించినప్పుడు కూడా ఇరాన్ పూర్తిగా చేతులెత్తేసిన పరిస్థితి ఉంది. ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దాడికి ఏమాత్రం కూడా తట్టుకోని పరిస్థితి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఖమేనీ నివాసంతో పాటు ఇరాన్ అధ్యక్ష నివాసానికి సంబంధించినటువంటి కార్యాలయానికి సమీపంలో కూడా పెద్ద ఎత్తున దాడులు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఖమేనీ భద్రతకు ప్రమాదం పొంచి ఉందని చెప్పి అధికారులు భావించారు. ఆ నేపథ్యంలోనే బంకర్కు తరలించినటువంటి పరిస్థితి ఉంది. ఆపరేషన్ రైజింగ్ లయన్ తొలి రోజే ఖమేనీని లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ తొలుత భావన చేసింది. కానీ అణుశుద్ధి కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా ఇరాన్కు మరొక అవకాశం ఇవ్వాలని నెతన్యాహు సర్కారు ఆలోచన చేసింది. కేవలం హెచ్చరికగా మాత్రమే ఖమేనీ నివాసం సమీపంలో దాడులు చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. గత నాలుగు రోజులుగా పరిస్థితి మనం చూస్తున్నాం. ఇజ్రాయెల్ వరుసగా చేస్తున్నటువంటి ఈ దాడులతో ఇరాన్ వైపు భారీ నష్టం కనిపిస్తోంది. సైన్యాధికారుల మీద దాడులు, అణుశాస్త్రవేత్తలు ఈ దాడుల్లో చనిపోయారు. ఇరాన్ సైనిక దళాల పర్యవేక్షకుడు general Mohammad Bagheri, Revolutionary Guards అధిపతి మేజర్ జనరల్ హొసేని సలామీ, ఆ విభాగం ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా మృతి చెందటం ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం. దాడులు ప్రతిదాడులతో మొత్తం కూడా అట్టుడికిపోతున్న పరిస్థితుంది. ఈ యుద్ధంలో ఇరాన్ తీవ్రాతి తీవ్రంగా నష్టాన్ని చూసినటువంటి పరిస్థితి ఉంది. నెతన్యాహు ఒక సంచలన ప్రకటన కూడా చేశాడు. ఇరాన్ పూర్తిగా గురిపెట్టింది ట్రంప్ మీద, ట్రంప్ను చంపాలని చూస్తోంది ఇరాన్ అంటూ ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహు ఒక సంచలన ప్రకటన చేశారు. అంటే పరిస్థితి ఎంత క్లియర్గా ఇక్కడ కనిపిస్తుందో మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పెద్ద ఎత్తున ఈ దాడులు ఒకవైపు కొనసాగుతుంటే మరోవైపు ఇలాంటి సంచలనమైనటువంటి ప్రకటనలు బయటకు వస్తూ ఉన్నాయి. నెతన్యాహు చాలా కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇస్తా ఉన్నాడు. ట్రంప్ మీద ఇరాన్ గురిపెట్టింది, ఈ ప్రపంచంలో ఇరాన్కి ఉన్న మొదటి శత్రువు డొనాల్డ్ ట్రంప్ మాత్రమే, కాబట్టి డొనాల్డ్ ట్రంప్ను చంపాలని చూస్తోంది అంటూ పెద్ద ఎత్తున ఒక సంచలన కామెంట్ని నెతన్యాహు పేల్చినటువంటి పరిస్థితుంది. అంతకుముందు ట్రంప్ కూడా మరొక స్టేట్మెంట్ పాస్ చేశారు. ట్రంప్ ఏమన్నారంటే, ముఖ్యంగా ఇరాన్కి సంబంధించి ఏదైతే సుప్రీం లీడర్ khamenei ఉందో ఆ ఖమేనీని చంపాలని చెప్పి ఒక ప్రతిపాదన నా ముందుకు ఇజ్రాయెల్ తీసుకొచ్చింది, దానికి నేను ఒప్పుకోలేదు అంటూ కూడా ట్రంప్ కామెంట్ చేసిన పరిస్థితుంది. దీనికి ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహు ఖండించారు. అలాంటిదేమీ లేదు, అలాంటి ప్రతిపాదన ఏమీ మేము తీసుకురాలేదు అంటూ ఆయన కూడా దీన్ని ఖండించిన పరిస్థితుంది. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఒక భీకర దాడులకు సంబంధించిన దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఖమేనీ నివాస స్థలానికి అతి సమీపంలో పెద్ద ఎత్తున దాడులు కొనసాగుతున్న పరిస్థితుంది. ఇజ్రాయెల్ పూర్తిగా పైచేయి సాధించిన పరిస్థితుంది. ఎందుకంటే ఇరాన్కి సంబంధించి ఏవైతే అణుస్థావరాలు ఉన్నాయో, అణుశుద్ధి కేంద్రాలు ఉన్నాయో, ముఖ్యంగా సైనిక స్థావరాలు కావచ్చు, చమురు క్షేత్రాలు కావచ్చు, వీటన్నింటి మీద పెద్ద ఎత్తున ఇజ్రాయెల్ దాడులు చేసిన పరిస్థితుంది. ఇరాన్ తీవ్రమైనటువంటి నష్టాన్ని మూటగట్టుకున్న పరిస్థితుంది. ఎందుకంటే ఇరాన్ మళ్ళీ తిరిగి దాడి చేయలేని పరిస్థితి, వైమానిక దాడులు చేయలేని పరిస్థితి, అణు దాడులు చేయాలన్నా కూడా ఒకసారి పునరాలోచన చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా శక్తిని కోల్పోయినటువంటి సిచ్యువేషన్ ఒకవైపు ఇరాన్ నుంచి కనిపిస్తోంది. ఎందుకంటే ఇరాన్ ఏ క్షణంనైనా మా మీద పెద్ద ఎత్తున దాడి చేసే సమాచారం మాకు ఉంది కాబట్టి మా ప్రాణరక్షణ కోసం, మా దేశాన్ని మేము కాపాడుకోవటం కోసం, మా పౌరుల రక్షణ మాకు ప్రధాన కర్తవ్యం కాబట్టి మేము దాడులు స్టార్ట్ చేశాము ఇరాన్ మీద అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకే అణు స్థావరాలకు సంబంధించి అక్కడ సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో అణు శాస్త్రవేత్తలు, వాళ్ళని అంతమొందించాము. సైనిక అధికారుల్ని అంతమొందించడానికి ప్రధాన కారణం ఇదే. మా దేశం మీద ఏ క్షణమైనా వాళ్ళు పెద్ద ఎత్తున దాడికి ప్లాన్ చేస్తున్న సమాచారం ఉంది కాబట్టి ముందుగా వాళ్ళ అణుస్థావరాలు, సైనిక స్థావరాలు వాళ్ళ అటు సైడ్ నుంచి పెద్ద ఎత్తున దాడి చేసే అవకాశం ఉండకూడదని చెప్పి కేవలం వాటి మీద మేము దృష్టి పెట్టి దాడి చేశాము, ధ్వంసం చేశాము. మళ్ళీ తేరుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది ఇరాన్ అని చెప్పి నెతన్యాహు కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో చాలా స్పష్టంగా మనం విజువల్స్లో కూడా చూస్తున్నాము, ఇజ్రాయెల్ ఇరాన్ దాడులతో ప్రస్తుత పరిస్థితి ఎంత భయానకంగా ఉందో అక్కడ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే థర్డ్ వరల్డ్ వార్కు ఇది ఒక అడుగుగా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఇరాన్ కూడా చెప్తా ఉన్నారు, పాకిస్తాన్తో పాటు మిగతా మిత్ర దేశాలు ఏవైతే ఉన్నాయో తుర్కీ కావచ్చు, ఇప్పటికే స్టేట్మెంట్స్ జారీ చేసినట్టు పరిస్థితుంది. మేము గనక దాడి చేయటం మొదలు పెడితే మాతో కలిసి వచ్చే దేశాలు చాలానే ఉన్నాయి, ఇస్లామిక్ కంట్రీస్ చాలానే ఉన్నాయి, మా దాడి చాలా బలంగా ఉంటుందని చెప్పి స్టేట్మెంట్ పాస్ చేసిన పరిస్థితుంది. కానీ ఇక్కడ ఇజ్రాయెల్ మాత్రం ఒకవైపు వాళ్ళ నుంచి స్టేట్మెంట్సే వస్తున్నాయి, ఇటువైపు నుంచి మాత్రం క్షిపణులు వస్తున్నాయి, పెద్ద ఎత్తున దాడులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వైమానిక దాడులు షురూ చేసింది ఇజ్రాయెల్. ఎందుకంటే ఇక్కడ ఇరాన్ వైపు నుంచి దాడులు చాలా బలహీనమైన పరిస్థితి కనిపిస్తోంది. దాడులు చేయలేని స్థితికి చేర్చుకున్న తర్వాత ఇప్పుడు వైమానిక దాడులతో చాలా తీవ్రమైనటువంటి దాడులు ఇజ్రాయెల్ నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఖమేనీ తట్టుకోలేకపోయాడు. Iran supreme leader khamenei పూర్తిగా బంకర్లో దాక్కున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు, సైనిక అధికారులు సైనిక అధికారులు కూడా ఖమేనీ ఇక్కడ ఉండటం సేఫ్ కాదు, ఎందుకంటే చాలా కొద్ది దూరంలోనే పెద్ద ఎత్తున దాడులు చేసింది ఇజ్రాయెల్, ఆయన ప్రాణాలకు ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి బంకర్లో ఉండటమే సేఫ్. గతంలో జరిగినటువంటి ఉద్రిక్త పరిస్థితుల్లో కూడా ఖమేనీ ఇలాగే బంకర్లో దాక్కున్నాడు. సో ఇప్పుడు కూడా సేఫ్గా బంకర్లో దాచినటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా చేతులెత్తేశాడు, పారిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ క్లియర్గా ఇజ్రాయెల్ పై చేయి సాధించింది. మరొకసారి దాడుల పేరుతో మీరు స్టేట్మెంట్స్ పాస్ చేస్తే పూర్తిగా మీ దేశాన్ని నామరూపాలు లేకుండా చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా ప్రకటనలు వస్తున్నాయి. ఒకవైపు ట్రంప్ నుంచి కూడా చాలా స్పష్టమైనటువంటి హెచ్చరిక వస్తుంది ఇరాన్కి, పుతిన్ నుంచి కూడా చాలా స్పష్టమైన హెచ్చరిక ఇరాన్కు వస్తుంది. ఎందుకంటే ఇరాక్లో ఉన్నటువంటి సైనిక స్థావరాలు అమెరికాకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటి మీద దాడులు కొనసాగితే గనక, వాటిని బేస్ చేసుకుని ఇరాన్ దాడి చేస్తే గనక తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు, భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. మేము మళ్ళీ మీ మీద తిరగబడితే పూర్తిగా మీ దేశం లేకుండా పోతుంది, ప్రపంచ పటంలో ఇరాన్ నామరూపాలు లేకుండా పోతుందని చెప్పి ట్రంప్ కూడా హెచ్చరించిన పరిస్థితుంది. పుతిన్ కూడా సేమ్ ఇలాంటి కామెంట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో విజువల్స్లో మనం చూస్తున్నాం యుద్ధం కొనసాగుతూనే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. బిల్డింగ్స్ ఏ విధంగా తునాతునకలవుతున్నాయి, ఇటు టెల్ అవీవ్లో కావచ్చు, ముఖ్యంగా ఇరాన్ టెహ్రాన్లో కావచ్చు పరిస్థితి మనం చూస్తున్నాం. దాడుల తర్వాత, వైమానిక దాడుల తర్వాత, క్షిపణి దాడుల తర్వాత పూర్తిగా నివాస సముదాయాలు ఎంత ఘోరంగా దెబ్బతున్నాయో చాలా స్పష్టంగా మనకు కనిపిస్తోంది. Iran supreme leader khamenei అయితే ప్రాణభయంతో దాక్కున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం.